Hello friends, welcome back to my channel. Friends, ఇక లోపలికి వెళ్తే మనమైతే ఈరోజు ఏం చూడబోతున్నాం అంటే, నిన్న చూసాం కదా, సగం వరకు చూసాం రోడ్ అయితే. ఇప్పుడు రిమైనింగ్ పార్ట్ చూడబోతున్నాం అనమాట. ఆ రిమైనింగ్ పార్ట్ ఏంటంటే మనకి లారీ వెళ్ళిపోతుంది కదా, మంచి సౌండ్ వస్తుంది. ఆ రిమైనింగ్ పాయింట్ ఏంటంటే మనం ఎక్కడి దాకా చూసామంటే, మనం నిన్న పోర్ట్ కనెక్టింగ్ హైవే ఉంది కదా, అక్కడ వరకు చూసాం. ఈ రోజు అయితే మనం ఎక్కడ నుంచి చూడబోతున్నాం అంటే ఆ పోర్ట్ కనెక్టింగ్ హైవే నుంచి సబ్బవరం జంక్షన్ జంక్షన్ దాకా చూడబోతున్నాం అనమాట. జంక్షన్ అంటే రోడ్ డైవర్షన్ అవుతుంది కదా, రోడ్ డైవర్షన్ చూడబోతున్నాం అనమాట. సో మనం లేట్ చేయకుండా రైడ్ వేలోకి వెళ్దాం. రైడ్ వేలోకి వెళ్ళి డీటెయిల్స్ అన్ని కంప్లీట్ తెలుసుకుందాం. Let's go.
Friends, మనం రైడ్ వ్యూలోకి వెళ్తే మనమైతే నిన్న చూసాం కదా, ఇక్కడ దాకా వచ్చి ఆగాం. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళబోతున్నాం. వెళ్ళి రోడ్ వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయిందో, ఇంకా ఎంత కంప్లీట్ అవ్వాలో తెలుసుకోబోతున్నాం. అయితే ఈ రోడ్లో మొత్తం ఫ్లై యాషే ఉంటుంది. సో కార్ మీద కానీ బైక్ మీద కానీ రావాలంటే కొంచెం రిస్కే. ఎందుకంటే ఎక్కడ కార్ స్ట్రక్ అవుతుందో చెప్పలేం, అలాగే బైక్ ఎక్కడ స్ట్రక్ అవుతుందో చెప్పలేం. ఎందుకంటే ఇదంతా కూడా కొంచెం లూజ్గా ఉంటుంది ఫ్లై యాష్ అంతా కూడా. సో అందుకే సో మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకొని చిన్న రోడ్లకు వెళ్ళాలి, లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం, ఎందుకంటే ముందు బ్రిడ్జ్ అవుతుంది. సో చూసారు కదా, ఒక లారీ అయితే వస్తుంది. సో లారీలు అవన్నీ అంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే వాడికి హై పవర్ ఉంటుంది కాబట్టి. కానీ కార్స్ బైక్స్కి పవర్ ఉన్నా కూడా ఆ రూట్లో సపోర్ట్ చేయవు. సో అందుకే మనం ఈ రూట్లో వెళ్ళటం కొంచెం రిస్క్. కొద్ది రోజులు ఆగితే ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ అవుతుంది, అప్పుడు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో ఇలా మనం లెఫ్ట్కి వెళ్ళొచ్చు, కానీ అలా వెళ్తే మళ్ళీ వెనక్కి రావాలి. అందుకే మేము రైట్ తీసుకుని రైట్ సైడ్ వెళ్తున్నాం. సో ఇంకా చూసుకోవచ్చు, మీకు లెఫ్ట్లో అయితే ఒక బ్రిడ్జ్ లాంటిది అవుతుంది. సో బ్రిడ్జ్ కంప్లీట్ అయిందంటే హ్యాపీగా రోడ్ అనేది కనెక్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. మనం ప్రీవియస్ వ్లాగ్తో చూసుకుంటే అండ్ కంపేర్ చేసుకుంటే చాలా వరకు రోడ్ అయితే కంప్లీట్ చేశారు. సో వర్క్ కూడా చాలా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకొక టూ మంత్స్లో కంప్లీట్ అయిపోవచ్చు నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏమవుతుందో, కంప్లీట్ అవుతుందో లేకపోతే లేట్ అవుతుందో. నైంటీ నైన్ పర్సెంట్ ఒక టూ మంత్స్లో క్లోజ్ అయిపోవచ్చు వర్క్ అంతా కూడా ఈ రోడ్డు. ఇంకా మన అనకాపల్లి దగ్గర కూడా ఆల్మోస్ట్ రోడ్ వర్క్స్ అవుతున్నాయి, అవి కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. అలానే మన పెందుర్తి ఉంది కదా, పెందుర్తి దగ్గర కూడా వర్క్ అవుతుంది. ఆ వర్క్ని కూడా ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది మీకైతే చూపిస్తాను. అదైతే మీకు రేపే చూపిస్తాను. కానీ అనకాపల్లి మాత్రం కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే నేను అనకాపల్లి వెళ్ళాలి. సో అందుకోసమే. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే ఈ రోడ్ కనబడుతుంది చూసారా. ఈ రోడ్ కొంచెం ఇంతకుముందు బాగుండేది, కానీ ఆ రోడ్డే ఫ్లై యాష్ మొత్తం ఇక్కడ పడేయడం వల్ల ఈ రోడ్ ఇలా అయిపోయింది. సో చూసారు కదా రోడ్ ఎలా ఉందో, మొత్తం మట్టి మట్టిగా ఉంది. యాక్చువల్గా వర్షాకాలంలో, అంటే వర్షాకాలం కాదు, వర్షం పనులు వచ్చామంటే మాత్రం చుక్కలు కనబడతాయి ఇలా వెళ్ళడానికి. కానీ కొంచెం రోడ్ అంతా డ్రైగా ఉండడం వల్ల హ్యాపీగా వెళ్తున్నాం. మనం యాక్చువల్గా sabbavaram రూట్లోకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఈ కింద నుంచే ఆ రోడ్డుకి వెళ్ళే రోడ్డు కనబడుతుంది. కానీ ఫ్యూచర్లో మాత్రం ఇక్కడ పెద్ద సర్కిల్లా వస్తుంది. చూడాలి మరి ఏమవుతుందో. ఆ ముందు ఒక సైడ్ కనబడుతుంది చూసారా, అది మన చిన్నగారిది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన అయితే ఆయన సైట్ చూపించమని అడుగుతూ ఉంటారు. సో అందుకే నేను అది చూపిస్తున్నాను. ఇంకా మనం లెఫ్ట్లో చూసుకోవచ్చు, ఇక్కడ కూడా రిటర్నింగ్ వాల్స్ అవుతున్నాయి, అలానే ఫ్లైఓవర్స్ ఫిల్ అయిపోతున్నాయి. సో మనం ఇంకా అలా ముందుకు వెళ్తే మనకి మెయిన్ హైవే వస్తుంది. అంటే మనకి sabbavaram డైవర్షన్ అవుతుంది కదా, అది ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ దాకా మనం వెళ్తాం. ఇంకా మీకు చూపిస్తాను వెహికల్స్ ఎటు డైవర్ట్ అవుతున్నాయో. ఈ రోడ్లో మనకి ఫుల్ మట్టి ఉంది, బురద కూడా ఉంది. చాలా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం మేమైతే. కానీ ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఇటువంటి మట్టి రోడ్లో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాలు కింద పెట్టాల్సిందే. కాలు కింద పెడితే ఏమవుతుంది, బురద అవుతుంది. సో ఒక సివిల్ ఇంజనీర్ ఇవన్నీ కూడా చేయాలి. ఒక సివిల్ ఇంజనీర్ కానీ, సివిల్ ఇంజనీర్ సైట్ ఇంజనీర్ అయితే వాడికి చుక్కలు కనబడతాయి. ఎందుకంటే అదే సైట్ ఇంజనీర్గా నేను చేసా కాబట్టి చాలా డిఫికల్ట్ ఉంటుంది వర్క్ అయితే. ఎవరైతే డిజైన్ సైడ్ వెళ్తారో వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. డిజైన్లో పక్కా పర్ఫెక్ట్గా ఉంటే సివిల్ ఇంజనీర్ సూపర్ ఇంజనీర్ అవుతాడనమాట. ఎందుకంటే మన కన్స్ట్రక్షన్స్ చూశారు కదా, ఎన్నో వండర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సివిల్ ఇంజనీర్సే క్రియేట్ చేశారు. ఒక మంచి కన్స్ట్రక్షన్ కానీ మంచి రోడ్లో వెళ్తున్నాం అంటే దానికి కారణం సివిల్ ఇంజనీర్సే. నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే సివిల్ ఇంజనీరింగ్ చదివా కాబట్టి. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి రోడ్డు వర్క్ కనబడుతుంది. తర్వాత ఇక్కడంతా కూడా మనకి చూసారు కదా, రోడ్డు వర్క్ అయితే అవుతుంది. మనకి ఇక్కడ అగ్రిగేట్ వేసేసి లెవెల్ చేస్తున్నారు. ఇంకా రైట్ సైడ్లో వెహికల్స్ అనేవి ఆగున్నాయి. పేవర్ ఒకటి, ఇంకొకటేమో రోడ్ రోలర్, దాన్ని కూడా లెవెలర్ అంటారు, లెవెల్ చేస్తుంది అనమాట. ఇంకా మనం మెయిన్ రోడ్కి వస్తాం. ఇక్కడ నుంచి రోడ్ అంతా ఇలానే ఉంటుంది. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే రోడ్ మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. అలా అని చెప్పి మరీ ఓవర్ స్పీడ్ వెళ్ళకండి, ఎందుకంటే చాలామంది హ్యాపీగా మందు తాగి ఆ బాటిల్ని రోడ్డు మీద పగలగొడుతున్నారు. అందుకే కొంచెం చూసుకుని వెళ్ళండి ఒకవేళ ఈ రోడ్డు మీద ట్రావెల్ చేస్తే. ఇంకా అలా పగలగొట్టడం ఏంటంటే టైర్లు పంచర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓవర్ స్పీడ్లో వెళ్తే టైర్ పంచరే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో కొంచెం చూసుకుని వెళ్ళడం చాలా చాలా మంచిది. ఇంకా మనం చూసాం కదా, మొత్తం లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మంచి లైటింగ్ కనబడుతుంది. ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ అయితే మనకి ఫుల్ లైటింగ్తో ఉంటుంది నైట్ టైం అయితే. ఇంకా ఇక్కడ మనకి సమ్ బిల్డింగ్స్ ప్లాన్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను, అవి కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. సో చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకు ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ కింద నుంచి మనకి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అదే అస్కపల్లికి వెళ్ళే రూట్. సో అక్కడితో మనకి రోడ్ అయితే డైవర్ట్ అవుతుంది, అదే నేను మీకు చూపిస్తాను. అలానే మనం అస్కపల్లి నుంచి దువ్వాడ వెళ్ళొచ్చు, మళ్ళీ నరవ వెళ్ళొచ్చు, అలా మనం శీలనగర్ కూడా వెళ్ళొచ్చు. అలానే చాలా కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఆ కనెక్టింగ్ రోడ్స్తో. వాటిని ఏమంటారంటే ఇన్నర్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్ అంటారు. అంటే మనం పెట్టిన పేరు ఇది. సో అంటే మనకి అక్కడ ఉండే విలేజెస్ అన్ని కనెక్ట్ చేస్తుంది కాబట్టి కనెక్టింగ్ రోడ్స్, విలేజెస్ని కనెక్ట్ చేస్తుంది కాబట్టి ఇన్నర్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్. అంటే ఇంటర్సిటీ బస్ అంటారు కదా, అలాగే ఇది ఇంటర్సిటీ ఇంటర్సిటీ కాదు ఇంటర్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్ అనమాట. అంటే మనకి మనం చెప్పే కదా ఫ్లైఓవర్, అస్కపల్లి ఫ్లైఓవర్ వద్దని చెప్పేసి అక్కడి దాకా వచ్చాం. అక్కడ నుంచి మనం చూస్తే మనకి వెహికల్స్ అనేవి కిందకి వెళ్తూ ఉంటాయి, అది కూడా మనం చూడొచ్చు. సో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆ వెహికల్స్ అనేది కనబడుతుంది, మీకు నేను చూపిస్తాను. అలానే కొంచెం ముందుకు వెళ్ళి ఆ డైవర్షన్ కూడా చూపిస్తాను, వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో కూడా చూపిస్తాను. సో రోడ్ వర్క్ అయితే మనకి ఎక్కడి దాకా అయింది. సో తొందరలోనే ఈ రోడ్ కంప్లీట్ అయితే మనకి టైం చాలా తగ్గుతుంది, ట్రావెలింగ్ టైం చాలా చాలా తగ్గుతుంది. సో ఇదిగోండి ఇక్కడ నుంచి మనం కిందకి చూస్తే వెహికల్స్ వెళ్ళేది మనకు కనబడుతుంది. సో చూద్దాం కిందకి మరి. సో కింద చూస్తే రోడ్డు ఉంది, కానీ వెహికల్స్ అయితే ఏం వెళ్ళట్లేదు. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళి మనం ఆ డైవర్షన్ రోడ్ని చూద్దాం, ఆ డైవర్షన్లో వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో కూడా చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇదంతా డౌన్ ఉంటుంది, స్టీప్ డౌన్ ఉంటుంది. సో మనం అలా కిందకి వెళ్ళిపోతాం అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. మనకి సింహాచలం టెంపుల్ కనబడుతుంది, తర్వాత సబ్బవరం కనబడుతుంది, తర్వాత మనకి పెందుర్తి దగ్గర ఉండే కొండలు, మన వేపకుంట దగ్గర ఉండే కొండలు కనబడతాయి. చాలా చాలా బాగుంటుంది వ్యూ అయితే. సో మీరు ఎప్పుడైనా అలా వెళ్తే చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ డౌన్ దిగేటప్పుడైతే కొన్ని కొన్నిసార్లు సన్సెట్ వస్తుంది, సూపర్ ఉంటుంది. అది కానీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా చూస్తే మీకైతే ఒక క్లియర్ ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. సో మనమైతే ఆల్మోస్ట్ ఈ డైవర్షన్ రోడ్ దగ్గరికి వచ్చాము. సో యాక్చువల్గా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం అనకాపల్లి వెళ్ళిపోతాం, కానీ సబ్బవరం ఊర్లోకి వెళ్ళాలంటే రైట్కి వెళ్ళాలి. కానీ మనం ఈ డైవర్షన్ ఎందుకు పెట్టారంటే ఊర్లోకి వెళ్ళకుండా ఊరు బయట నుంచి వెళ్ళడానికి ఈ డైవర్షన్ పెట్టారు. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు వెహికల్స్ అన్నీ కూడా డైవర్ట్ అటువైపు వెళ్తున్నాయి. ఫ్యూచర్లో ఈ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఓన్లీ సర్వీస్ రోడ్ నుంచి వెళ్తే సబ్బవరం ఊర్లోకి వెళ్తాం, లేదా మనకి ఇక్కడ పెద్ద సర్కిల్లో ఉంది కదా, సర్కిల్ ప్లాన్ చేస్తారని చెప్పి కదా, అక్కడ నుంచి కూడా మనం సబ్బవరం ఊర్లోకి వెళ్ళొచ్చు. సో చూద్దాం మరి ఏమవుతుందో ఫ్యూచర్లో, అండ్ అక్కడ ఏమవబోతుంది అనేది కొద్ది రోజులు ఆగితే మనకు తెలుస్తుంది. సో ఈ డైవర్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా కూడా మన సబ్బవరం డైవర్షన్ రోడ్ అనమాట.
Friends చూసారు కదా వీడియో చివరి దాకా మీకైతే కంప్లీట్గా చూపించాను ఎక్కడ డైవర్ట్ అవుతుంది అండ్ ఎక్కడ కనెక్ట్ అవుతుందో కూడా. నిన్నటి వ్లాగ్ చూస్తే మనం ఎక్కడ స్టార్ట్ అయ్యిందో చూస్తాం, ఈ రోజు వ్లాగ్ అయితే మనం ఎక్కడ ఎండ్ అవుతుందో చూస్తాం అనమాట. అంటే మనకి డైవర్షన్ కంప్లీట్గా sabbavaram ఎక్కడి నుంచి ఎక్కడ అవుతుందని తెలుసుకోవాలంటే నిన్నట్లో ఈ రోజులో కలిపి చూడాలి. సో అలా చూస్తేనే మీకు క్లియర్ ఐడియా వస్తుంది అనమాట. అండ్ వీడియో చూడదాకా చూస్తారు కదా, చూసాం, చాలా చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting. Bye bye.